పరీక్షించి తెలుసుకున్నట్లు ఏ మనసు ఏ మనసు ఏ మనసు మారాలా చెప్పాలా?
తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి మీ మనస్సు మారి
ఏ మనసు మారాలా? రాస్తుంది. ఏ మనసు మార మీ మనసు మారి నూతన ఒకటి వలన రూపాంతరము పొందుడే.
నూతన రూపాంతరం.
అబ్బా, మనసు మారితేనే రూపాంతరం ఉంది. మనసు మారిపోతే చీకటి, అంధకారము, అగాధము, ఊబి, అంతే. నరకాగ్నికి వెళ్ళిపోతాం. మీరు పాతవి గతించను, కొత్త వాయను. రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోతుంది కొద్ది నిమిషాల్లో. రెండు వేల ఇరవై ఐదులో నూతనముగా ఏర్పాటు చేయాల. పాతవి గతించను, కొత్త వాయను. పాత వాటికి స్వస్తి చెప్పాలా. పాత ఆలోచనలు, పాత తలంపులు ఏమున్నా సరే స్వస్తి చెప్పాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మనకున్నది. చూడండి, మీకా రాసిన పత్రికలో ఆరు ఎనిమిది మీకా
మనుష్యుడా, ఏది ఉత్తమమో
బాగా ఆలకించండి. మనుషుడా ఏది ఉత్తమో అది మీకు తెలియజేశాను.
అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు,
ఆయన నిన్ను కోరేది న్యాయముగా ప్రవర్తించటం,
కనికరమును ప్రేమించుటయు,
కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి
దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు.
దీన మనసు కలిగి దీన మనసు చూసారా? ఏ మనసు కావాలా? దీన మనసు ప్రవర్తన కలిగి ఉండాలా, న్యాయముగా ఉండాలా, కరుణను కలిగి ఉండాలా, ప్రేమించడం వినయము కలిగి దేవునితో కలిసి నడవటం. ఆయన నమ్మదగిన వాడు. దేవునిలో క్రీస్తులో ఉన్న నమ్మ నమ్మకము చూసారా? దేవునితో క్రీస్తులో నమ్మకము ఉంచాలా. దేవునిలో క్రీస్తులో నమ్మకము అంటే కాన్ఫిడెన్స్, బిలీఫ్, ఫేత్, విశ్వాసం ఉంచాలా. నమ్మకము, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యం. కాన్ఫిడెన్స్ ఉండాలా, నమ్మాలా. ఏసై ఉన్నవాడు అనువాడు అని ఉన్నానని మోషేతో చెప్పాడు మూడో అధ్యాయంలో. ఉన్నవాడు అనువాడు అని ఉన్నాను నేను దేవుణ్ణి అని చెప్పాడు, మోషేకి చెప్పాడు. చూసారా? మనము కూడా ఇక్కడ మనశ్శాంతి కావాలంటే ఒకటో పేతురు ఐదు ఏడు, ఒకటో పేతురు ఐదు ఏడు, మనశ్శాంతి కావాలంటే క్రీస్తులో నమ్మకము ఉంచటమే మనశ్శాంతి. అబ్బా,
ఆయన మిమ్- ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
కనుక ఏ చింత? మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మీ భారాలు వేయాలా, మీ కష్టాలు వేయాలా.
మీ ఆలోచనలు వేయాలా. పాత వాటి ఉంటే అదంతా తీసివేయాలా. మీ చింత యావత్తు ఆయన మీద వేయాలా. నీ భారము యెహోవా మీద మోపుము. వాక్యములో ఉన్నది, నీ భారము యెహోవా మీద మోపుము. మోపుము. ఎవరు మోపుతున్నారంటే నీ భారము, నీ కష్టాలు, నీకు ఇరుకులు, ఇబ్బందులు ఉంటే యెహోవా మీద మోపాల. ఆయన నీ తండ్రి, రక్షకుడు, విమోచనకర్త, ఆదరణకర్త ఆయన. చూసారా, ఆయన శ్రేష్ఠ ఫలాలు ఉన్నాయి చూడండి. కీర్తనల గ్రంథము నూట ముప్పైవ అధ్యాయము ఏడవ వచనం మధ్యలో ఉండింది. కీర్తనల గ్రంథం నూట ముప్పైవ అధ్యాయం ఏడవ వచనం చూడండి.
ముప్పై ఏడు.
నూట ముప్పైవ అధ్యాయము ఏడవ వచనము.
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును,
చాలు. యెహోవా యొక్క యెహోవా యొక్క కృప దొరుకును.
కృప దొరుకును, కృప దొరుకును.
కృప, యెహోవా యొక్క కృప దొరుకును. ఎక్కడ దొరకదండి ఆయన కృప? ఆయన కృప మనకు దొరకాలంటే ఈ కీర్తనలో చదవాలా. ఆయన యొక్క కృప దొరికితే ఎక్కడ దొరకదో కృప. కృప వెంబడి కృప బైబిల్లో ఉన్నది. కృప వెంబడి కృప, కృప వెంబడి కృప అని ఉన్నది చూడండి. అదే నూట ముప్పై కీర్తనలో ఐదవ వచనం కూడా చదువు ముందుకి.
యెహోవా కొరకు
యెహోవా కొరకు నేను ఎవరి కోసం?
కనిపెట్టుకొనుచున్నాను, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు.
యెహోవా కొరకు కనిపెట్టుకుంటున్నాను. చాలు చాలు చాలు. యెహోవా కొరకు కనిపెట్టాలి. ఎట్లా? భూ సంబంధమైన వాటిని భూ సంబంధమైన వాటిని ప్రేమించకూడదు. యెహోవా కొరకు కనిపెట్టుకోవాలట. ఆయన ఎప్పుడు వస్తాడు? సెకండ్ కమింగ్లో వస్తాడు. ఆర్భాటముతోనో ప్రధాన దూత శబ్దముతోనో పరలోకము నుండి భూలోకానికి వస్తాడు. ఆ సెకండ్ కమింగ్ అది అది వేరే చాప్టర్. నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుతున్నది. కింద వచనంలో ఉన్నది, నా ప్రాణము ఆయన కొరకు.
ఆయన కనిపెట్టుకుంటుంది,
దావీదు మహారాజు ఇక్కడ మాట్లాడుతాడు, నా ప్రాణము ఆయన కొరకు, నా ప్రాణం లోపల ఉంది, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుతున్నది.
కనిపెట్టుకుంటుంది.
అబ్బా, కనిపెట్టుతున్నది. కనిపెట్టాలా, ఆయన వెతకాలా, ఆయన చూడాలా మనము. అంతేగాని మనము దేవుని యందు ఎలా ఉంటున్నాము, ఎలా జీవిస్తున్నాము అనేది రావాలా. పాత జీవితము వదిలేయాలా, పాత తలంపులు వదిలేయాలా, పాత పాత ఆలోచనలు. ఒకటో యోహాను మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది, ఒకటో యోహాను మూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి.
చాలు.
ఏ ఏ సంబంధి? దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును. దేవుని యందు పుట్టిన వానిలో ఆయన బీజం ఉండిద్ది, గుర్తుపెట్టుకోండి. కనుక వాడు పాపము చేయడు. దేవుని బీజము మనలో ఉంటే పాపం చేయడు అతను. మనలో బీజం లేదనుకో, దేవుని బీజము, వాడు పాపం చేస్తాడు. అది దానికి అర్థం. దేవుని బీజం ఉండాలా, వాడికి పాపం చేయడు. ఎన్ని రోజులు గడిచిన పాపం పాపానికి అక్కడే పోడు. అది కావాలా మనకి. ఒకటో పేతురు ఒకటి మూడు, ఒకటో పేతురు తీయమ్మా.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
చాలు. ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను విశేష కనికరము చొప్పున మనలను జన్మింపజేస్తాడు. విశేషమైన కనికరము చొప్పున ఆయన కనికరము గల దేవుడు. బా చూడండి, ఆయన కనికరము గల దేవుడు కనికరము చొప్పున మనలను జన్మింపజేస్తాడు. అంటే బార్న్ టు ఎగైన్. చూసావా, నువ్వు కొత్తగా జన్మిస్తే బాప్తిసం ద్వారా, నీటి ద్వారా ఒకడు కొత్తగా జన్మించాలా అంటే బార్న్ టు ఎగైన్. పాతవి స్వస్తి చెప్పాలా, కొత్తగా రావాలా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. దేవుని యందు దుష్టులు తమ తలంపులను విడవాల. దుష్టులను తన తలంపులు, దుష్టులు చూడ చూడండి, దుష్టులు తన తలంపులు విడవాల, మానుకోవాల. దుష్టులు అదే పెట్టుకొని దేవుని ఆలయానికి రాకూడదు. దుష్టులు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనలోనే జీవించాల, ఆయనలోనే జీవించాల, ఆయనతోనే కలిసి ఉండాల. దేవుని కృప చొప్పున యాభై ఒకటి కీర్తనలో ఉన్నది ఒక మాట చూడండి, యాభై ఒకటో కీర్తన. దేవా దేవా నాయందు శుద్ధ హృదయము కలుగు చేయము. చూడండి యాభై ఒకటి కీర్తన. దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము.
నీ వాత్సల్యం బహుళ బాహుల్యమైన చొప్పున నీ అతిక్రమములను తుడిచివేయుము.
అది కాదు, ఫస్ట్ చదువు. దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము. కరుణించాలా? ప్రార్థన అక్కడ అయిందంటే కొత్త దానికి మాట్లాడాలా, పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో. చూడండి, ఒకటో పేతురు ఒకటో పేతురు రెండవ అధ్యాయము మూడవ వచనము.
క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వా వాక్యమును పాల వలన ఆత్మ సంబంధమగు రక్షణ విషయములో ఎదురు నిమిత్తము.
ఆ, చాలు చాలు చాలు. ఇక్కడ కొత్తగా జన్మించిన ఎడల శిశువును పోలిన వారై ఉంటారు. బా, కొత్తగా జన్మిస్తే శిశువును పోలిన వారై ఉంటారు. ఒకటో పేతురులో ఉన్నది అది. నూతన ఆత్మ, నవీన స్వభావము, కొత్త తైలము. అబ్బో ఎన్నో ఉన్నాయండి. కొత్త తైలము, కీర్తన తొంభై రెండు పది. కొత్త తైలంతో నేను అంటబడి ఉన్నాను. తల మీదకి వచ్చేసింది కొత్త తైలం, అంటబడాలా. కొత్త తైలం అంటే పాతాటికి స్వస్తి చెప్పేస్తాడు. కొత్త తైలంతో అంటబడాలా, అంటబడాలా. కొత్త తైలంతో మనం మనం ఎలా ఉంటున్నాం? నూతన తీర్మానములు ఉండాలా, నూతన ఆత్మగా ఉండాలా. అందుకే చెప్పాను రెండవ కొరింథీ ఐదు ప- పదిహేడులో, కాగా ఎవడైనాను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించను కొత్త ఆయన. అది నేర్చుకోవాలి మీరు. పాతాటికి వదిలిపెట్టాలి. ఇంకా కొద్ది నిమిషాల్లో కొద్ది నిమిషాలు వదిలిపెట్టి మీరు కొత్త వాటికి వేగిర పడాలా. పాతాటిని తీసివేసి ముందున్న వాటిని వేగిర పడాలా, పట్టుకోవాలా, వెతకాలా. చూడండి, పట్టుకోవాలా, వెతకాలా, ఆయన్ని వెతకాలా. ఆయన వెతకపోతే మనకేమొచ్చిందంటే, ఏమొచ్చింది? వెతకపోతే నిత్య నరకాగ్నే, పాపానికి దాసుడైపోతాడు. ఇక్కడ ఆయన బీజంలో ఉంటే పాపానికి దాసుడు కాడు. ఇక దేవుని ఎదగాల, ఆత్మ సంబంధముగా ఎదగాల, ఆత్మ సంబంధముగా పోరాడాల, ఆత్మ సంబంధముగా జాత్యము నూతనముగా జీవించాల. నవీన స్వభావము, కొత్త స్వభావము ఈ దినము నుండి ధరించుకోవాలా. ఎవరైనా పాపములు ఉంటే బాప్తిజం తీసుకొని మీరు వెంటనే దేవునిలో క్రీస్తుతో క్రీస్తులో ఉండాల. అంతే. క్రీస్తుతో క్రీస్తులో నీవు జీవింపజేయాలక. అదే నూతన తీర్మానం. అర్థమవుతుందా? బాప్తిజం తీసుకోకుండా ఎవరైనా ఉంటే ఎక్కడైనా రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది కాబట్టి పాప చేత రెండు వేల ఇరవై ఐదులో నేను అయ్యా కొత్తగా జన్మించాలంటే నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలా, అంతే. నీటి మూలం అంటే పాపాలు కడుగుబడతాయి. ఆత్మ మూలం అంటే పరిశుద్ధాత్మ భావము పరలోకము నుండి దిగి వచ్చింది. ఆత్మది ఆత్మకే చావు లేదు, శరీరానికి ఉంది మరణము, అంతే. బైబిల్ అండి, బైబిల్ ప్రకారంగా చెప్పాలా, బైబిల్ ప్రకారంగా నేర్చుకోవాలా, బైబిల్ ప్రకారంగా అనుసరించాలా, ప్రవర్తించాలా, గైకొనాలా, స్వీకరించాలా, ఫలించాలా. పరమగీతాల్లో ఒక మాట ఉన్నది చూడండి, చివరిగా చెప్పి ముగించేస్తాను, బ్రదర్ ఉన్నాడు. పరమగీతాలు పరమగీతాల్లో కొత్త ఫలాలు కావాలా? కొత్త ఫలాలు పరమగీతాల్లో ఉన్నది. చాలా తోటలు ఉంటాయి ఈ ఫలాలు. ఈ నూతన ఆత్మ, నూతన జీవితము మనం ఎలా జీవించాలా? కొత్తగా శిశువును పోలేలాగా ఉండాలా? కొత్తగా జన్మిస్తేనే నీకు బార్న్ టు అగైన్, తిరిగి జన్మిస్తేనే నీవు దేవుని రాజ్యానికి వారసుడు. అదే బార్న్ టు అగైన్, తిరిగి జన్మించాలా? ప్రతి ఒక్కరూ జన్మించాలా? ఆయా నాకు వయసు వచ్చి వచ్చింది కదా, తర్వాత బాప్తీసం తీసుకుంటాను, ఇప్పుడు ఎందుకులే అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అన్నీ అనిపించాలయ్యా అనేది. ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే ఏంటి నీ స్థితి, నీ గతి? అర్థం చేసుకోండి. ఎప్పుడు రాలిపోతాం మనకు తెలియదు. ఆయన ఉంటే రాలిపోం. ఆయన కృప ఉండిద్ది, ఆయన కనికరం ఉండిద్ది, ఆయన జాలి ఉండిద్ది, అన్నీ ఉంటాయి మనకి. తోడుగా, నీడగా, అండగా, కోటగా, కోటగా ఆశ్రయము, అభిషేకమైన తైలము, కొత్త తైలము అంటబడిద్ది మనకి. బా కొత్త తైలం అంటే సమూయేలుకి ఇచ్చాడు. కొత్త తైలం వచ్చి దావీదుని నిలబెట్టి కొత్త తైలం ఇచ్చాడు, అభిషేకించాడు, అభిషేకించాడు ఆయన్ని. మరి మనం ఎలా ఉంటున్నాం?